హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు అతి మృదువైన రవ్వ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అతి మృదువైన అని ఎందుకు అంటున్నానంటే నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి రవ్వ లడ్డూలు. మీరు ఎన్నో రకాల రవ్వ లడ్డూలు టేస్ట్ చేసుంటారు. ఒక్కసారి ఈ రవ్వ లడ్డూని టేస్ట్ చేశారు అంటే అబ్బా సూపర్ అనాల్సిందే, అంత బాగుంటాయి. ప్రాసెస్ కూడా కష్టం అనుకుంటున్నారేమో, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ rava laddu చేసుకోవడానికి ముందుగా ఒక 2 కప్పుల దాకా ఉప్మా రవ్వ తీసుకోండి. దీన్నే బొంబాయి రవ్వ, సుజీ అంటుంటాం కదా, ఆ రవ్వని ఒక 2 కప్పులు తీసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటారో అదే కప్పుని కొలతగా పెట్టుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కొలుచుకొని తీసుకుంటే రవ్వ లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇప్పుడు ఈ రవ్వని పక్కన పెట్టేసి ఇంకొక బౌల్లోకి 1 కప్పు చక్కెరని తీసుకుంటున్నాను. 2 కప్పులు రవ్వ అయితే 1 కప్పు చక్కెర సరిపోతుందండి. లేదు చక్కెర అంటే స్వీట్ కొద్దిగా తక్కువ తినేవాళ్ళు చక్కెరని కొద్దిగా తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చక్కెరని కూడా పక్కన పెట్టి అదే కప్పుతోటి హాఫ్ కప్పు నెయ్యి తీసుకోండి. ఈ నెయ్యిని కూడా పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే కప్పుతోటి పావు కప్పు బాదం పప్పు, జీడిపప్పు 2 కలిపి తీసుకోండి. బాదం పప్పు జీడిపప్పు పౌడర్ చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి రవ్వ లడ్డూలు. ఇప్పుడు నేను చెప్పినటువంటి కొలతలన్నీ ఇవ్వండి. ఈ కొలతలతో రవ్వ లడ్డూలు చేయండి, చాలా బాగా వస్తాయి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా నేను డెసికేటెడ్ కొబ్బరి పొడిని కూడా వాడుతున్నాను. ఇది మీ ఆప్షనల్. ఒకవేళ మీ దగ్గర డెసికేటెడ్ కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరిని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసైనా తీసుకోవచ్చు. వీటిలన్నింటినీ ఇలా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి చక్కెరని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం సాఫ్ట్ రవ్వ లడ్డూలు అంటే మెత్తటి రవ్వ లడ్డూలు అనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ చక్కెరని గ్రైండ్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. మరీ ఎక్కువ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకొని ఈ చక్కెర పొడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో మనం ముందుగా తీసుకున్న హాఫ్ కప్పు నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యి మొత్తాన్ని పోసుకోండి. ఈ నెయ్యి అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఈ బాదం పప్పు జీడిపప్పు ఫస్టే బాగా ఎర్రగా వచ్చేటట్టు వేయించమాకండి. తర్వాత రవ్వ వేసి వేయిస్తాం కాబట్టి మనకి రవ్వ వేగే లోపలికి ఇవి కొద్దిగా ఎక్కువ వేగిపోతాయి. అందుకని ఫస్ట్ లైట్గా వేయించండి. ఇప్పుడు చూడండి, కలర్ కొద్దిగా చేంజ్ అయినట్టు అనిపిస్తున్నాయి కదా, ఇలా వేగాలి, మరి ఎక్కువ వేయించొద్దు, మాడిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు రవ్వను వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. రవ్వ బాగా వేగింది అంటే మీకు కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, అలాగే మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. రవ్వ సరిగా వేగలేదు అంటే rava laddu టేస్ట్ బాగుండదు, అదొక్కటి గుర్తుపెట్టుకొని నిదానంగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా తీసుకున్న కొబ్బరి పొడి కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పెట్టి వేయించండి. కొబ్బరి పొడి తొందరగానే వేగిపోతుంది. రవ్వ ఆల్మోస్ట్ వేగి వేడిగా ఉంటుంది కాబట్టి కొబ్బరి పొడి తొందరగా వేగుతుంది. కొద్దిగా నిదానంగా చూసుకొని వేయించుకోండి, మళ్ళీ మాడిపోతుంది.
ఇప్పుడు కొబ్బరి పొడి కూడా వేగిందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో లాస్ట్గా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చక్కెర పొడి కూడా వేసుకొని కలుపుకోండి. ఈ చక్కెర పొడి వేసిన తర్వాత మొత్తం బాగా పూర్తిగా కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు ఉంచొద్దు. ఇప్పుడు చూడండి, చక్కెర పొడి అనేది పూర్తిగా కలిసిపోయింది కదా. ఇలా కలిసిపోయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ బాండిల్లో ఇది ఇలాగే ఉంచకుండా తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిన తర్వాత ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఈ రవ్వ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పెద్ద మిక్సీ జార్లో అయితే సరిగా మెదగదండి, అందుకని చిన్న మిక్సీ జార్ తీసుకోండి. దీంట్లోనే నేను ఒక 6-7 దాకా యాలకులు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మెత్తటి పౌడర్ లాగా వచ్చేంత వరకు గ్రైండ్ చేయండి. చూడండి, నేను గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. కాస్త వెడల్పుగా ఉన్న మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. లడ్డూలు చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఈ రవ్వను మీరు మిక్సీకి వేసుకునేటప్పుడు కాస్త బ్లేడ్లకి అంటుకున్నట్టు ఉంటుందండి వేడికి. అలాంటప్పుడు స్పూన్ పెట్టి ఒకసారి కలిపి మళ్ళీ గ్రైండ్ చేయండి, మెత్తటి పొడి వస్తుంది. సేమ్ ఇదే విధంగా మిగిలిన రవ్వ మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని ఇలా బౌల్లో వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. యాలకులు కూడా వేసాం కదా మనం, ఫస్ట్ వేసాం కాబట్టి అంతా బాగా కలిసేటట్టు కలిపేస్తే మొత్తం బాగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని లడ్డూలాగా చేసుకోండి. చక్కగా వస్తాయండి లడ్డూలు, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తుంది, సరిగా లడ్డూకు రావడం లేదు అనిపిస్తే 1 లేదా 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని వేసుకొని కలుపుకోండి, ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి లడ్డూలు. చూసారు కదా, ఇంకా లడ్డూలు బాగా కనిపించాలి అనుకుంటే ఒక ఎండు ద్రాక్షని ఇలా డెకరేషన్గా పైన ఇలా పెట్టేసుకున్నారంటే సరిపోతుంది, చూడ్డానికి బాగుంటాయి. లేదా బాదం పప్పునైనా పెట్టుకోవచ్చు. లడ్డూలన్నింటినీ ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. రవ్వతోటి మనం రకరకాల రవ్వ లడ్డూలు చేసుకుంటూ ఉంటాం కదా, నేనే చాలా రకాల రవ్వ లడ్డూలు చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో కూడా ఒకసారి చేసి చూడండి. ఈ rava laddu కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సున్నుండ తిన్నామా అన్నంత బాగుంటుందండి, సున్నుండల్లాగే ఉంటాయి. మీరు రవ్వ లడ్డు అని ఎవరికైనా ఇచ్చినా కానీ నమ్మరు, సున్నుండేమో అనుకుంటారు, అంత బాగుంటాయి. ఎప్పుడు చేసుకునే రవ్వ లడ్డూలా కాకుండా ఒకసారి ఇవి కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి మాధవి అని చెప్తారు. అలాగే నేను చాలా రకాల రవ్వ లడ్డూలు చేస్తున్నాను, వాటిల్ని కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. చూస్తుంటేనే చూడండి ఎంత బాగా వచ్చాయో, సూపర్ కదా. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. వావ్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చాలా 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 టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.